Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే pudina egg palav తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ పుదీనా ఎగ్ పలావ్ని రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో బంధువులు వచ్చినప్పుడు ఎటువంటి హడావుడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మార్నింగ్ టైంలో పిల్లల లంచ్ బాక్స్ రెసిపీగా కూడా ప్రిపేర్ చేయొచ్చు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ పుదీనా ఎగ్ పలావ్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? బియ్యాన్ని కడగడం కోసం బౌల్ని తీసుకొని అందులో 3 గ్లాసుల వరకు బాస్మతి రైస్ను వేయండి. మీరు బాస్మతి రైస్కు బదులుగా మామూలు రైస్నైనా తీసుకోవచ్చు. ఈ బాస్మతి రైస్ని వాటర్ని పోసి 2 సార్లు శుభ్రంగా కడగండి. బియ్యాన్ని ఇలా 2 సార్లు వాటర్ని పోసి శుభ్రంగా కడిగిన తర్వాత బియ్యంలోని వాటర్ మొత్తాన్ని వంపేసి మళ్ళీ బియ్యం మునిగేంత వరకు వాటర్ని పోసి మూత పెట్టి పక్కన పెట్టండి. ముందుగానే ఉడికించిన ఎగ్స్ని నేను 6 వరకు తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఇలా ఉడికించిన ఎగ్స్ని 3 వైపులా చాక్తో కట్స్ పెట్టండి. పుదీనాని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో 1 కప్పు పుదీనా, కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, 4 వెల్లుల్లిని వేసి ఈ మిశ్రమాన్నంతా మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. పుదీనాను మొత్తం ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకోండి. ఎగ్స్ని ఫ్రై చేయడం కోసం కళాయిని తీసుకొని అందులో 1 స్పూన్ ఆయిల్, ముందుగానే కట్స్ పెట్టుకున్న ఎగ్స్ని వేసి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఎగ్స్ని ఫ్రై చేయండి. ఇలా ముందుగానే ఎగ్స్ని ఫ్రై చేయడం వలన పలావ్ కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ ఇలా ఫ్రై అవుతూ ఉండగా పావు కప్పు కాజును కూడా వేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ వెలిగించి టెస్లాను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, బిర్యానీ మసాలాలు. బిర్యానీ మసాలాలు అంటే 2 బగారా ఆకు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగ, 2 అనాసా పువ్వులు, 4 ఇలాచి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పావు కప్పు బఠానీ, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అండ్ హాఫ్ అల్లం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలాను వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పుదీనా పేస్ట్ వేయండి. పుదీనా పేస్ట్ వేయగానే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పుదీనా పేస్ట్లోని పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పుదీనా పేస్ట్ చక్కగా ఫ్రై అయి ఆయిల్ సపరేట్ అవ్వగానే మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ని వేయండి. వాటర్ మొత్తం పోసిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ను వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి వాటర్ని మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు వేడి వాటర్లో 2 నిమిషాలు ఉడికించిన మిల్ మేకర్ని 1 కప్పు వరకు వేయండి. ఇలా రైస్లో మిల్ మేకర్ని యాడ్ చేయడం వలన పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముందుగానే నానబెట్టిన బాస్మతి రైస్ని వాటర్ రాకుండా వేసుకొని రైస్ పొడి పొడిలాడుతూ అవ్వడం కోసం 2 స్పూన్ల నిమ్మరసం వేసి రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టి రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించండి. రైస్ కాస్త దగ్గర పడిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ని కాజును వేసుకొని అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో రైస్ దగ్గర పడేంత వరకు ఉడికించండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే pudina egg palav రెడీ. ఇలా రెడీ అయిన పుదీనా పలావ్ని కమ్మని పెరుగు రైతాతో సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.